హలో అండి, నమస్తే. నేను మీ సౌజన్యాని. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మన lachhakka ఛానల్ బరానా కిట్టిగాడు లత. బరానా కిట్టిగాడు అంటేనే తెలుస్తుంది కాబట్టి ఈ పేర్లే చెప్పాల్సి వస్తుంది. lachhakka ఛానల్తో పాటు మా ఊరి వంటలు, ఈ రెండు ఛానల్స్ వీలయ్యానండి. సో వీళ్ళిద్దరూ అంటే వీళ్ళు ముగ్గురు కలిసి చేసే ప్రతి ఒక్క వీడియో కూడా ప్రాబ్లమ్స్తోనే ఉంటుంది. అసలు ప్రాబ్లం లేకుండా వీడియోనే ఉండదండి. ఎవరైనా ఒక వీడియో అప్లోడ్ చేయాలంటే చాలా హ్యాపీ మూమెంట్స్ని వాళ్ళు ఇంట్లో కూడా చాలా హ్యాపీగా ఉన్నప్పుడే వీడియో తీసి అప్లోడ్ చేస్తూ ఉంటారు. కానీ వీళ్ళకేంటంటే లేని ప్రాబ్లమ్స్ కూడా కల్పించుకొని ప్రాబ్లంతోనే వీడియో స్టార్ట్ చేస్తారనమాట. ఏడిస్తే తప్ప వీడియో రాదండి వీళ్ళకి. అంతేకాదు అసలు ప్రాబ్లమ్స్ ఉంటేనే వీడియోస్ ఉంటాయి వీళ్ళకి. లేకపోతే హ్యాపీనెస్ ఏదన్నా ఉన్నా కూడా అవి వాటితో అసలు వీడియోసే అసలు మాకు అచ్చిరావు అన్నట్టుగా ప్రవర్తిస్తారు. అందుకే ఏదో ఒక ప్రాబ్లం క్రియేట్ చేస్తూ ఉంటాడు. మొన్నటి దాకేమో బరానాకి పిచ్చెక్కింది, ఆ పిచ్చి తగ్గించడానికి ఎర్రగడ్డ హాస్పిటల్ తీసుకెళ్ళాము అని చెప్పాడు. దాని గురించి అందరూ ఎంక్వైరీ చేసేసరికి అక్కడి నుంచి మార్చి ఆయుర్వేద మెడిసిన్ హాస్పిటల్కి అన్నాడు. రెండు రోజుల్లోనే తగ్గిపోయింది. తీసుకొచ్చే టైంలో మళ్ళీ ఇంకొక ప్రాబ్లం సృష్టించుకున్నాడు. మరి వీడియోస్ పెట్టాలంటే ఏం చేయాలండి? ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి కదా. ఆ ప్రాబ్లమ్స్ ఏంటంటే తన వైఫ్కి ప్రెగ్నెంట్ త్రీ మెంబర్స్ అంటే ఒక్క రోజు ముందే చెప్పాడు. డబల్ ధమాకా డబల్ ధమాకా అంటే అందరూ కూడా ఫోర్ మెంబర్స్ పుట్టబోతున్నారు అనుకుంటున్నారు. సో మాకు ఫోర్ మెంబర్స్ కాదు, త్రీ మెంబర్స్. మేము చాలా హ్యాపీగా ఉన్నాము. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అండి, బ్లడ్ సర్క్యులేషన్ లేదు, కొంచెం హెల్దీ ఫుడ్ తినమన్నారు అని చెప్పాడు. నెక్స్ట్ డేనే అస్సలు నేను చేసిన పొరపాటు మామూలు పొరపాటుగా అసలు నాకు బతికే అర్హత లేదు, అసలు నేను ఎందుకు బ్రతకాలి, అసలు నా వల్లే ఇదంతా జరిగింది, అసలు ఈ మాట తప్ప రెండో మాటే లేదు అసలు వీడియోలో. వీడియో మొత్తం కూడా అసలు ఏం చేశాడు, ఏం పెట్టాడు, అసలు ఎందువల్ల అతను మాట్లాడే మాటలను బట్టి అయితే లతకి అబార్షన్ అయినట్టుగా అయితే చెప్తున్నాడు. కానీ స్టార్టింగ్లో తను ఆ లత కన్సీవ్ అయిందని చెప్పినప్పుడే రెండో నెల, సో అప్పటి నుంచి ఇప్పటికి ఫైవ్ are six months ఉంటుంది. ఈ టైంలో అబార్షన్ అంటే ఎవరు నమ్మరు, అసలు చెయ్యరు కూడా. కానీ తను చెప్పే మాటలను బట్టి అలా ఉంది. అసలు ఏదో ప్రెగ్నెంట్ పోయింది, త్రీ మెంబర్స్ అని మేము హ్యాపీ ఫీల్ అయ్యాం, అది అసలు లేదు అన్నట్టుగా చెప్తున్నాడు. అంతేకాదు అసలు తను మాట్లాడే మాటలను బట్టి చూస్తే అసలు నాకు బ్రతికే అర్హత లేదు, నా వల్లే ఇదంతా జరిగింది, నా వల్లే అసలు నాకేం చేయాలో అర్థం కావట్లేదు, పిచ్చెక్కిపోతుంది, ఈ పదాలు తప్ప రెండో పదమే రావట్లా. ఆ లత అనుకుంటుందంట అసలు నీవు నువ్వు చేయాలని చేయలేదు కదా ఇదంతా, కావాలని చేయలేదు కదా నువ్వు ఇదంతా అంటుందంట. మరి కావాలని చేయలేదు అంటున్నాడు అంటుంది, ఇతనేమో నా వల్లే అంటున్నాడు. సో ఏంటి నీ వల్ల, ఏం కావాలని చేయలేదు, ఏం జరిగింది ఏంటి చెప్పు, చెప్తేనే కదా ఎవరైనా సరే సజెషన్స్ ఇచ్చేది. ఫస్ట్ సారేమో తను డెలివరీ అయినప్పుడు పాలాకు పెడితే పాలు పడతాయని ఎవరో చెప్తే పాలాకు పెడితే ఆ పాలు ఆగిపోయాయి, పాలు విషంగా మారాయి, పిల్లలకి ఇవ్వకూడదు అని పిల్లలకి ఎడంగా ఉంచేశారు. సో ఇప్పుడు ఏం ఆకు పెట్టావు?
అంటే పిల్లలు హెల్తీగా ఉండాలి, అలాగే బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా లేదన్నారు అని చెప్పేసి బ్లడ్ పట్టాలి ఒకేసారి అని చెప్పేసి ఏమన్నా పెట్టావా ఏంటి? ఏం పెట్టావు? ఏమన్నా గన్నేరు పప్పు, లేకుంటే పాలాకు బదులు తమలపాకులు, మంచి డైజెషన్ అయ్యిద్ది అని చెప్పేసి, లేకుంటే ఏమన్నా విటమిన్ టాబ్లెట్స్ బాగా బ్లడ్ సర్క్యులేషన్ జరగాలని చెప్పేసి ఒకటికి బదులు పది, ఇట్లాంటివి ఏమన్నా చేసావా ఏంటి? మా అన్న వచ్చే టైంలోనే ఇలా జరిగింది అలా జరిగింది అని అంటూ ఉన్నారు. సో మీ అన్నయ్య ఆల్రెడీ ఎప్పుడో ఇంట్లోనే ఉంటున్నాడు కదా, అంటే పబ్లిక్ దృష్టిలో మీ అన్నయ్యకి ఆయుర్వేద మెడిసిన్ హాస్పిటల్లోనే ఉంచావు, అక్కడ ట్రీట్మెంట్ అందిస్తున్నావు, అన్నని తీసుకురావాలి. అన్న వచ్చే టైంలో హ్యాపీగా ఉండాల్సింది పోయి ఏడుస్తూ మళ్ళీ ఇదొక ప్రాబ్లం, ప్రాబ్లం ఏంట ప్రాబ్లం, ప్రాబ్లం ఏంట ప్రాబ్లం వస్తుంది అని చెప్తున్నావు. నువ్వు చే చేసుకున్నదే ప్రాబ్లం. ప్రాబ్లం ఉంటేనే నా వీడియోస్ ముందుకు వెళ్తాయి. చక్కగా వంట వంటల వీడియోస్ ఇలాంటివి చేసుకుంటే టైం వేస్ట్ అవుతుంది. అది ఒక ఐదు పది నిమిషాలు చక్కగా వీడియో ముందు నిలబడి మాట్లాడామనుకో ఫాస్ట్గా అయిపోతుంది కదా. సో ఇంకా ఏదో ఒక టాపిక్ పెట్టుకొని ఆ టాపిక్ మీద ఒక పది వీడియోస్ చేస్తావు. ఇప్పుడు రెండు వీడియోస్ అప్లోడ్ చేశాడు ఫ్రెండ్స్. రెండు వీడియోస్లో కూడా అసలు ఏం చేశాడో ఏంటి అనేది చెప్పలేదు. అంత సాగదీస్తున్నాడు అనమాట. ఎవరైనా ఒక వన్ మినిట్లోనే అసలు టాపిక్ మొత్తం క్లోజ్ అయిపోద్ది. అలాంటిది ఒక ఎయిట్ మినిట్స్ ఎబో తీస్తాడు ఒక వీడియోని. రెండు వీడియోస్ పోస్ట్ చేశాడు, రెండు వీడియోలో రివీల్ చేయలే. ఏం పెట్టి చచ్చావు చెప్పు, ఏం చేసావు ఆ అమ్మాయిని? ట్విన్స్ అంటాడు ఫ్రెండ్స్. ఫస్ట్ సారి ట్విన్స్ పుట్టాడు, మళ్ళీ త్రిబుల్ అంట. త్రిబుల్ హండ్రెడ్లో ఒక్కరికే పుట్ కలుగుతుంది, సో మీరు అదృష్టవంతులు అని డాక్టర్స్ చెప్పారు. హండ్రెడ్లో కోటి మందిలోనూ ఒక్కరికి కలిగే ఛాన్స్ ఉంటుంది, కోటి మందిలో ఒక్కరికి త్రిబుల్. అది ఫస్ట్ అటెంప్ట్లోనే ఒక్కసారి. డబుల్ ఆల్రెడీ ఫస్ట్ పుట్టిన తర్వాత మళ్ళీ త్రిబుల్ ఎలా పుడతారు? ఫస్ట్ కాదు కదా మీ వైఫ్ కన్సీవ్ అయింది, సెకండ్ సెకండ్ అండ్ థర్డ్. ఫస్ట్ది ఆల్రెడీ మిస్క్యారేజ్ అయిపోయింది, అది అందరికీ తెలుసు. నెక్స్ట్ ట్విన్స్, ఇప్పుడు త్రిబులు త్రిబులు ఇలాంటివన్నీ ఊహాగానాలతో ఒక వీడియోస్ని, అంటే ఒక టాపిక్ మీద పది ఇరవై వీడియోస్ వస్తాయి కాబట్టి ఈ విధంగా త్రిబుల్ త్రిబుల్ అని చెప్తున్నావు. ఆ త్రిబుల్ కాస్త ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళి అక్కడ ఏదో జరిగింది అంటే ఇప్పుడు ప్రెగ్నెన్సీ పోయింది అన్నట్టుగానే చెప్తున్నాను. ఎలా పోయింది? అది అయితే నాకు తెలిసి అబార్షన్ చేయడం కుదరదు. ఫైవ్ are six months అంటే ఆపరేషన్ చేసేసి లోపల ఉన్న పిండాలకి ఏదైనా డ్యామేజ్ అయితే తీసేస్తారు. ఏమైనా డ్యామేజ్ అయిందా, లేకపోతే బ్లడ్ సర్క్యులేషన్ జరక్క వాళ్ళకి ఏమన్నా అయిందా, లేకపోతే నువ్వు చెప్పావా అదే బ్లడ్ సరిగ్గా పట్ లేదు కదా, అది తిను ఇది తిను బ్లడ్ బాగా వచ్చింది ఆరోగ్యంగా ఉంటావని చెప్పేసి పెట్టావా? ఏం పెట్టావు? గన్నేరు పప్పు ఏమైనా పెట్టావా కొంపదీసి ఏంటి? లేకపోతే తమలపాకులు ఆకు పాలక పాలాకు పెట్టినట్టుగా ఇప్పుడేమన్నా ఆకు పెట్టావా? ఏం పెట్టావు చెప్పు. సజెషన్స్ ఇస్తారుగా, కామెంట్ బాక్సే ఆఫ్ చేసి కూర్చున్నావు.
ఏంటి ఈ వెర్రి చేష్టలు ఏంటి? ఆ అమ్మాయి అసలు పిల్లలుగానే యంత్రం లాగా వన్ బై వన్ అసలు గ్యాప్ లేకోకుండా ఏంటి ఇది అసలు? అసలు వివరం ఉందా నీకు? ఆ అమ్మాయి కూడా మొద్దు మనిషి, నువ్వే చెప్తే అది ఫాలో అవుతుంది కానీ తన హెల్త్ని అసలు కేర్గా ఉంచుకోవట్లేదు. తన హెల్త్ని తను కాపాడుకోకపోతే ఎలా అసలు? ఇద్దరు పిల్లల్ని చూసుకోవాలి కదా. అసలు కొంచెం అన్న బుర్ర ఉందా మీకు? అసలు ఏం పెట్టావు ఏంటి ముందు అది క్లారిటీగా చెప్పు. హాస్పిటల్లో జాయిన్ చేయించి రెండు రోజుల్లోనే ఇంటికి వచ్చేసారు. అబార్షన్ చేయించినా కూడా ఇంకా చాలా నీరసించిపోతారు కదా. వామిటింగ్స్ అవుతున్నాయి అని చెప్తుంది ఆ అమ్మాయి. వామిటింగ్స్ ఎందుకు అవుతున్నాయి అంటే ఏం జరిగిందని హాస్పిటల్లో జాయిన్ చేయించారు అంటే అబార్షన్ అయితే కాలేదు, బేబీస్ అయితే ఉన్నారు, కానీ ఇంకేదో పెట్టడం వల్ల అది ఒంటికి పట్టక అది వాంతింగ్ అయింది. సో దానివల్ల హాస్పిటల్కి తీసుకెళ్లారని చివరికి ఇది చెప్తాడు ఫ్రెండ్స్. ఏంటంటే ఇప్పుడు ప్రెగ్నెంట్తో ఉన్న వాళ్ళకి పెట్టకూడని ఏదన్నా పెడితే అది పడక వాంతింగ్స్ అవుతాయి కదా, అదేదో పెట్టాడు, అది ఏముండదు చివరికి. ఇప్పుడు రెండు వీడియోస్లో రివీల్ చేయలేదు, ఇంకా ఒకటో రెండో వీడియోస్లో రివీల్ చేస్తాడు. చూస్తే ఏం ఉండదు, ఏదో కొద్దిగా పెట్టాను, అది అమ్మాయికి గిట్టల. అంటే ప్రెగ్నెంట్తో ఉన్న వాళ్ళు నార్మల్గా కొంచెం ఏదన్నా స్మెల్ చూసినా కూడా వాంతింగ్స్ అవుతాయి. అంటే హఠాత్తుగా అది మసాలా స్మెల్ ఇలాంటివైనా. సో ఇప్పుడు హెల్తీగా ఉండాలని చెప్పేసి ఏదన్నా పెట్టకూడని నాన్ వెజ్లో ఏదో వేరే రకం ఏదన్నా పెట్టాడా, అదే అయి ఉంటుంది నాకు తెలిసి. చివరికి వచ్చేసరికి అదే చెప్తాడు, ఏదో పెట్టాను నాన్ వెజ్లోనే ఏదో పెట్టుంటాడు, అది అమ్మాయికి వాంతింగ్ అయింది, దానివల్ల హాస్పిటల్కి తీసుకెళ్ళి ఇంజక్షన్లు సూదులు పెట్టారంట చేతుల నిండా. మరి క్యానల్ లేదేంటి, ఎమ్మటే సూదులు తీసేశారు, క్యానల్ కూడా అక్కడే తీయించేసుకొని వచ్చేసావు. కనీసం అక్కడ క్యానల్ తీసిన దగ్గర కొంచెమైనా వాచ్ అయినా లేకపోతే హోల్ అయినా పడి ఉంటుంది కదా, ఏమీ చూపించట్లేదు కదా. చివరికి ఇతను వీడియోస్ ఎలా ఉంటాయంటే ఏదో జరిగిపోయింది ఏదో అయిపోయింది అన్నట్టుగా ఉంటాయి ఫ్రెండ్స్. కానీ చివరికి వచ్చేసరికి ఏం ఉండదు అనమాట. కొండకి ఎంటికి గడితే ఎంటికి ఉంటుందా, ఎంతసేపు ఉంటుందండి, ఊడిపోద్ది కదా. ఆ టైపుగా ఏదో చె చెప్పాలి చేయాలని చేస్తాడు. ఇప్పుడు నాకు తెలిసి పాలాకు పెట్టాననేది చెప్పాడు కదా, అంత మాత్రం కూడా ఏది పెట్టుండడు. ఏదో తను తినాలి కొంచెం బలం పట్టాలని చెప్పేసి నాన్ వెజ్ ఫుడ్ ఏదో తీసుకొచ్చి ఉంటాడు, అది పెట్టాడు, అది అమ్మాయికి గిట్టలేదేమో, వాంతింగ్ అయ్యి ఉంటాయి, దానికి హాస్పిటల్ తీసుకెళ్ళి అసలు ఇప్పుడు తను చెప్పే దాంట్లో ఎలా ఉంది అసలు, అమ్మో అసలు ఇంకా పిల్లలే లేరు, అబార్షన్ అయిపోయింది, అసలు ఏదో అసలు ఆ వీడియోస్ ఆ టైటిల్స్ ఏంది, ఆ ఏడుపు ఏంది, అర్ధరాత్రి లేచి వీడియోస్ తీయటం, ఆ పిల్ల పడుకున్న దాన్ని లేపి కళ్ళు వాచి నిద్ర లేక కళ్ళు జండుబాం పెట్టుకొని మసక మసకలుగా చూస్తున్నట్టుగా కళ్ళు వాసినట్టుగా, నువ్వేమో ఏడుపు రాకపోయినా నరాలన్నీ చించుకొని ఏడవటం, అర్ధరాత్రుల్లో ఎలాగో అటు సైడు ఎలా ఉంటుంది, బాగా చలిగా ఉంటుంది, ఆ చలికి గొంతు బొంగురుపోయింది, చక్కగా ఏడ్చి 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 గొంతు బొంగురుపోయింది అన్నట్టుగా పెట్టావు. అసలు ఆ లత హాస్పిటల్లో ఉంది, అసలు దీనస్థితిలో అనాథల్లాగా పడున్నారు మీరు. ఆ టైపుగా ఏంటి అనాథల్లాగా పడున్నారు? మీ వైఫ్కి మీరు, మీకు మీకు మీ వైఫ్, మీ ఇద్దరికి పిల్లలు, నలుగురు మీరే కనిపిస్తారు. ఇంకా అనాథలు ఎవరు? ఎవరికి ఎవరు వస్తారు? పది మంది ఇరవై మంది ఉన్నోళ్ళు కూడా ఎవరికి ఎవరు రారు, ఎవరికి వాళ్ళే కదా. మీ వైఫ్ని మీరు చూసుకోవడమే, మీరు మీ వైఫ్ని చూసుకోవడమే, మీ పిల్లలు మీరు చూసుకుంటారు, రేపటి రోజు వాళ్ళు మిమ్మల్ని చూసుకుంటారు. ఇంక ఇదే, ఇంకా దీనికి ఎవరు ఎవరు వస్తారు? ఇంకా అనాథలు ఏముంది, తప్పదు చూసుకోవాలి కదా. తన పేరెంట్స్ ఉంటే గబాలను వచ్చి ఉండేవాళ్ళు, పేరెంట్స్ లేరు తనకి. తండ్రి ఉన్నా కూడా మామూలు టైంలోనే రాడు రాడు అని మీరే మొత్తుకుంటూ ఉంటారు కదా, మరి ఈ టైంలో ఎలా వస్తాడు? కావాలని నువ్వు చేసిన దానికి అసలు ముందే ఏం చేసావో చెప్పవేంటి, చెప్పాలి కదా. ఇంకా ఎంత మొత్తుకున్న ఫ్రెండ్స్ ఇతని గురించి మన నోరు నొప్పి పుట్టడమే కానీ ఇతను మాత్రం అసలు ఒకే వీడియోలో ఏది రివీల్ చేయడు. అసలు వీడియోస్ కోసమే ప్రాబ్లమ్స్ తెచ్చుకుంటున్నాడేమో అనిపిస్తుంది నాకు. ఈ వీడియోస్ అన్నీ చూసి చూసి చివరికి ఏంటంటే ఒకరోజు ఒక ఉయ్యాల ఇరిగి పడింది. ఆ ఉయ్యాల ఇరిగి పడింది అన్నది కూడా అసలు మనకి తెలీదు. తనే చెప్పాడు, పాపకి ఇలా బొప్పి కట్టింది, హాస్పిటల్ తీసుకెళ్ళాం, బెదిరిపోయింది, అదిరిపోయింది అని. అయితే నట్లు స్క్రూ లూజ్ అయితే అవి టైట్ చేస్తూ ఉంటారంట. అయితే ఆ రోజు ఎందుకో టైట్ చేయలేదంట, పాప కింద పడిపోయిందంట, దెబ్బ తగిలిందని చెప్పేసి హాస్పిటల్ తీసుకెళ్ళారంట. అంటే అసలు పడిద్దా లేదా అని చెక్ చేయటానికి స్క్రూలు టైట్ చేయలేదు ఆ రోజు. టైట్ చేయకోకుండా ఉంటే పాప పట్టడంతో పాటు ఉయ్యాల కూడా ఇరిగింది కదా, ఎవరికి నష్టం? ఉయ్యాల ఇరిగింది, ఇటు పాపకి దెబ్బ తగిలింది, హాస్పిటల్కి తీసుకెళ్ళావు అంటే మహా అంటే నీకు వీడియోస్ ఒక నాలుగైదు వీడియోస్ తీసి ఉంటావు దాని మీద, దెబ్బ తగిలింది అన్న దాని మీద. మరి పాపకి ఏదన్నా జరగరాంది జరిగి ఉంటే అప్పుడేంటి? స్క్రూలు టైట్ చేసుకోలేదు. అసలు మీ ఇల్లు ఎంత ఉంది, ఎంత ఉయ్యాలు తీసుకురావాలి మీకు తెలీదా? ఎలాంటి ఉయ్యాలు తీసుకొచ్చుకోవాలి తెలీదా మీకు? ఎవరైనా స్క్రూ స్క్రూలు లూజ్ అయ్యే ఉయ్యాలు ఎవరైనా తీసుకొచ్చుకుంటారా? ఇప్పుడు నాకు అనిపిస్తూ ఉంది, ఇంకా ఏదన్నా చిన్న మిస్టేక్ జరిగితే ఆ మిస్టేక్ను పట్టుకొని ఒక పది వీడియోస్ తీసుకోవచ్చు అని చెప్పేసి. అసలు హాస్పిటల్కి వెళ్తే ఆటో ఎక్కింది దిగింది ఇలాంటివి కూడా చూపించేవాడివి కదా, ఇప్పుడు ఎందుకు చూపించట్లేదు? ఆటోలు లేవా? లేకపోతే నువ్వే ఆటో తోలుకొని తీసుకొని వెళ్ళిపోతుంటే ఆటోలో ఉన్నప్పుడు వీడియో తీయడానికి ఎవరు రావట్లేదా? లేకపోతే మీరున్న హౌస్ తెలిసిపోద్ది అని చెప్పేసి ఆటో ఎక్కడం దిగటం అనేది చూపించట్లేదా? అసలు నిజంగా హాస్పిటల్కి వెళ్ళుంటే అక్కడ బెడ్ మీద ఉన్నట్టు ఒక ఫోటో తీసి పెట్టావు కదా, మరి ఇదేం భయం? వీడియో హాస్పిటల్లో కూడా తీయొచ్చు, ఫోటో తీసిన వాడివి తన క్యానల్ పెట్టి వాంతింగ్ అవుతున్నప్పుడు అలా చేస్తున్నప్పుడు ఎందుకు వీడియోస్ తీయలేదు? తీయాలి కదా, వస్తాయి కదా. చేయాలనుకుంటే ఎలా అయినా వీడియోస్ చేస్తారు, ఎక్కడున్నా చేస్తారు.
అంటే అందులో పర్మిషన్ ఏముంది? నువ్వు హాస్పిటల్ మొత్తం తీయాలి అనుకుంటే పర్మిషన్ అడగాలేమో కానీ మీ వైఫ్ ఉన్న బెడ్ తీయాలనుకుంటే ఆ బెడ్ ఎక్కడ పడుకుందో అక్కడ తనకి ఏం చేస్తున్నారు అనేది వీడియో తీయాలనుకుంటే దానికి ఎవరేమంటారు? ఫోటో అయితే తీసావు కదా. ఇది ఫ్రెండ్స్, ఇంకా నెక్స్ట్ అప్డేట్ ఇంకా ఏం రిలీ రివీల్ చేయలేదు, తన భార్యకి ఏం పెట్టాడో ఏంటి అనేది రివీల్ చేయగానే నెక్స్ట్ అప్డేట్ అయితే మీ ముందుకు తీసుకొస్తాను ఫ్రెండ్స్. ఇతని గురించి అయితే ఇంకా వీడియోస్ అయితే already one by one share చేస్తూనే ఉన్నాను, నా సెకండ్ ఛానల్లో ఉంటాయి. నేనైతే దాదాపు క్లారిటీగానే చెప్తూ వస్తున్నాను అనమాట వీడియోస్. ఎవరైనా సబ్ సపోర్ట్ చేయాలనుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ నుంచి మీరు చూస్తూ ఉన్నప్పుడు లైక్ చేయకపోయినా లాస్ట్ వరకు చూస్తూ ఉంటారు కదా, అప్పుడైనా లైక్ చేయండి ఫ్రెండ్స్. సెకండ్ ఛానల్ అయితే ఒకసారి చెక్అవుట్ చేయండి. lachhakka ఛానల్ గురించి అయితే చాలా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను ఆల్రెడీ. నేనైతే చెప్పే దాంట్లో దాదాపు కంటెంట్తోనే క్లారిటీతోనే చెప్తూ ఉంటాను. సో ఇంకా మరిన్ని విశేషాలు టాపిక్స్ గురించి అయితే నెక్స్ట్ వీడియోస్లో అయితే మాట్లాడుకుందాం. Thanks for watching. Bye bye.